హాయ్ ఫ్రెండ్స్, నిజమైన వీడియోలు పెడితే నిష్ఠూరం, సత్యమైన వీడియోలు పెడితే కల్లోలం అని ఒక శాస్త్రం ఉందండి. ఒకటి ఆలోచించండి, ఈ హిందువులు, ఈ ముస్లిమ్స్, ఈ క్రిస్టియన్స్, ఇంకా ఎన్నెన్నో ధర్మాలు, ఇవన్నీ మనం పెట్టుకున్నవే. నిజానికి వస్తే ఈ ధర్మాలు కర్మాలన్నీ మనం పెట్టుకున్నాం. మనమే గుంపు కూడి మనలో మనం గొడవలు పడుతున్నామండి. ఇది నిజం. ఎవడో చెప్పినా సరే లోపల కాలిపోద్ది, అంతే కదా. ఇంకా ఈ దేశాలు, దౌర్భాగ్యాలు, భాషలు, ఇవన్నీ వేషాలు, ఇవన్నీ మన తీరు, దేశ కాల పరిస్థితులు బట్టి. చలి అనుకోండి గోట్లు కప్పుకుంటాం, ఎండ అనుకోండి గోట్లు ఇప్పేస్తాం, వర్షం అనుకోండి గొడుగు పట్టుకుంటాం. ఇలా కాలాలు ఇవన్నీ ఎవరైనా సృష్టించారు? పైన ఉండండి కదా. ఒక చెట్టు ఉంది, ఒక చేమ ఉంది, ఒక నీరు ఉంది, ఒక పొట్టు ఉంది, ఒక బొట్టు ఉంది, ఇదంతా అయింది కదా. మరి ఆయన సృష్టిలో ఇన్ని తేడాలు, ఇన్ని జాతులు, ఇన్ని కులాలు, ఇన్ని మతాలు పెట్టుకున్నాం. ఓకే, మనం బతకడానికి, వృత్తులకి, వ్యాపారాలకి ఒప్పుకుంటాం. కానీ ఈ ప్రపంచాన్ని మనకు పరిచయం చేసింది ఎవరంటే, నిజమే ఆత్మ, పరమాత్మ, భగవంతుడు, దేవుడు అని రకాలైనటువంటి పేర్లు ఉన్నాయి ఆయనకి. కానీ మనకి ఈ ప్రపంచాన్ని పరిచయం చేసింది అమ్మా నాన్న. చేలు కాలు ఆడినప్పుడు ఒరే నాన్న తినరా ఉండరా అని చెప్పి కడుపులో కన్నారు, చేశారు, పెంచారు, అని చేశారు. కానీ అటువంటి తల్లిదండ్రుల్ని ప్రేమించి చక్కగా చూడడానికి ఆ భగవంతుని ఒక ఉద్యోగం కల్పించవచ్చు, ఒక రిక్షా తొక్కొచ్చు, ఒక వ్యాపారం చేయొచ్చు, ఒక పని చేయొచ్చు. ఎవరికైతే సంస్కారం ఉందో ఆ భార్య పిల్లలు విని వాడు సంపాదించిన 10 రూపాయలు 1 రూపాయి తల్లిదండ్రులు పెడుతున్నాడు. కానీ నాలాంటి ఉద్యోగస్తులు ఇలా పని చేసుకున్న వాళ్ళు పోలీసుల్లో, సిఆర్పిఎఫ్లో, బిఎస్ఎఫ్లో, నేవీల్లో, డిపార్ట్మెంట్లు, ఆర్మీలు అన్నీ ఉన్నారు. కానీ గవర్నమెంట్కి డిపార్ట్మెంట్లో అన్ని ఉద్యోగాలు చేసుకున్న వారికి కోరుకునేది ఏంటంటే, మీరు మనస్సాక్షిగా భార్య పిల్లల మాట వినండి, సంపాదించుకోండి, ఫ్లాట్లు సంపాదించండి, భూములు సంపాదించండి, బంగారం, కార్లు, బంగాళాలు అన్నీ తిరగండి, పిల్లలు చదివించండి, కాదనలేదు. కానీ మీరు సంపాదించిన రూపాయలు కనీసం 10వ వంతైన తల్లిదండ్రులకి ఇవ్వడానికి ఒక రూల్ పెట్టుకోండి. లేదా గవర్నమెంట్ ఎలాగంటే ఆర్మీ వాళ్ళు బయట డ్యూటీకి వెళ్ళిపోయినప్పుడు ఏదో అడవిలో ఉంటే సార్ నా పేరెంట్స్కి అంత పంపించండి అని చెప్తే గవర్నమెంట్ పంపిస్తుంది. అలాగే అందరికీ రూల్ పెట్టుకోండి. నా తల్లిదండ్రులు నన్ను చిన్నప్పుడు చాలా ప్రేమగా, చాలా సరదాగా, చాలా బుజ్జిగా నన్ను పెంచారు. ఈ ప్రపంచాన్ని పరిచయం చేసినంత వాడిని చేశారు.
నేను వాళ్ళ పిఓ ఇది వాళ్ళ దొడ్లోకి వెళ్తున్నారో దాన్ని తీయమను, లేదంటే వాళ్ళ గుడ్లు దక్కమను, వాళ్ళు వచ్చే గుడ్లు దక్కమను, వాళ్ళు చేయమను పని సేవ అని చెప్పేసి అంత చేసే స్థితి అంత కావాలంటే మంచి యోధులు కావాలి. ఎందుకంటే ఈ ఉద్యోగాలు చేసి మనకు సమయం ఉండదు, ఎక్కడో ఉంటున్నాం. కానీ నెలకు 10,000 5,000 రూపాయలు వాళ్ళకి ఇద్దామంటే ఈ భార్య పిల్లలు ఏంటి, ఈ ప్రపంచాన్ని ఏదో మనం మించి పెద్ద తప్పు చేసినట్టు అక్కడ తాగేసేవాడు తందనాలు ఆడవచ్చు, గుళ్ళు గోపురాలు తిరిగి విరాళాలు ఇవ్వచ్చు, దానాలు ధర్మాలను గొప్పలు చేయొచ్చు. కానీ తల్లిదండ్రులు డబ్బులు ఇస్తామనేసరికి భార్యకి, పిల్లలకి, కుటుంబానికి అందరికీ చెడైపోతాడు. వాడు తమ్ముడికో అక్కో పెంచే ఒక్కర్లేదు, సమాజం చూసే ఒక్కర్లేదు. కనీసం తల్లిదండ్రులకి ఎవరైతే వాళ్ళని చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేశారో వాళ్ళకి ఒక 10,000 రూపాయలు, ఒక 5,000 రూపాయలు ఖర్చులకి ఇవ్వడానికి చీ రావటం లేదు. నేను కూడా అంతే, నాంది పలకాలి. డిపార్ట్మెంట్లో మనం కేసు వేసి మరి వాళ్ళ కోసం మనం గెలిచి ఇవ్వాలి. లేదంటే మనం ప్రేమపూర్తిగా మన డబ్బులు తీసుకుని ఇవ్వాలి తల్లిదండ్రులు కనీసం. ఎందుకంటే నన్ను ఒక ఆవేదన అనుకోని చెప్తున్నాను, ఇంకో విషయం అనలేదు. ప్రతిరోజు మీకు ఏదో ఒక వీడియోలు పెడుతున్నాను, సరదాగా చూడండి, సరదాగా ఎక్కడో అక్కడ తెచ్చి ఎక్కడో మాటలు విని. నాకు సినిమాలు, డ్రామాలు అంటే, నాటకాలు అంటే ఇంట్రెస్ట్. సిఆర్పిఎఫ్లో పనిచేసినప్పుడు కూడా ఓకే, మీ అందరితో కలిసి నాకు ఉంది ఆర్ద్రత. కానీ ఇవన్నిటికన్నా ముందు మన అమ్మా నాన్నని మనం చూసుకోవాలి. నేను చూసుకుంటాను, మీరు చూసుకోండి. ఏ కష్టపడైనా సరే వాళ్ళకి 10 పైసలు ఇవ్వగలగాలి, లేదా వాళ్ళు సేవ చేయగలగాలి. జై హింద్, జై భారత్.